Welcome to Sujatha ma'am's classroom. To teach children, to reach children. Joy of learning.
రోజా పువ్వు ఎర్రగా ఉంటుంది. ఉషా మేడం మా అందరి గుండెల్లో ఉంటుంది.
ఓ
ఉంటుంది, మల్లెపూ తెల్లగా ఉంటుంది. వాణిలత మేడం మా గుండెల్లో ఉంటుంది.
Happy teachers day teacher అని చెప్పు.
Happy teachers day teacher.
నవ్వుతూ వస్తుంది, ముత్యంతో నవ్వుతూ వస్తుంది, ఎల్లప్పుడూ మా గుండెల్లో ఉంటుంది లక్ష్మీ మేడం.
లక్ష్మి ఓ లక్ష్మి గారు మేడం. నెక్స్ట్ అండి చెప్పుమా.
సముద్రంలో సూది పడితే తీయడం ఎంత కష్టమో మా గుండె నుండి సారా మేడం తీయడం కూడా అంతే కష్టం.
ఇంకా ఉన్నారా?
బెండకాయ బెండకాయ దొండకాయ sujatha teacher మా గుండెకాయ.
బెండకాయ దొండకాయ తీసుకుంటారు చెప్పు.
బెండకాయ దొండకాయ sujatha teacher మా గుండెకాయ.
మనకు మనకు రెండు రకాల విద్య అవసరం. ఒకటి జీవనోపాధి ఎలా కల్పించుకోవాలో నేర్పేది, రెండవది ఎలా జీవించాలో నేర్పేది. రెండు ఈ రెండు రకాల విద్యలను గురువులు మాత్రమే మనకు నేర్పించగలరు. కావున మా జీవనోపాధి జీవనోపాధి సరుదులైన ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
Without teachers, life ha- would have no class. Happy Teachers Day. Thank you.
Very good.
A teacher is a star who teacher
Teachers others.
Others how to shine. Happy Teachers Day. Thank you.
Very good.
ప్రియమైన విద్యార్థులారా, చీమను చూసి క్రమశిక్షణ నేర్చుకో, భూమిని చూసి ఓర్పును నేర్చుకో, చెట్టును చూసి ఎదుగుదల నేర్చుకో, ఉపాధ్యాయుని చూసి సద్గుణం నేర్చుకో. అందరి ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
ఒక ఉపాధ్యాయుని జీవితం రెండు రంగులు, ఒకటి నలుపు, ఒకటి బ్లాక్ బోర్డు, రెండు తెలుపు. ఈ రెండు రంగుల్లో ఉపాధ్యాయులు విద్యార్థులు జీవితాలను మయం చేస్తారు. కావున ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
అనే నారుమడిలో విద్య అనే విత్తనం వేసి వేసి అక్షరం అనే నీరు పోసి చెడు అనే కలుపు తీసి మంచి నీతి అనే ఫలాన్ని సమాజానికి అందించేవాడే ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవం శుభాకాంక్షలు.
Very good.
బండిపై
వచ్చే తప్ప వచ్చే తప్ప అంటాడు మా ఎన్ఎస్ సార్. మాకు బయాలజీ సబ్జెక్ట్ చెప్పేసి తప్ప చెప్పేసి తప్ప అంటాడు మా ఎన్ఎస్ సార్. అందరూ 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 ప్రజెంట్ ప్రజెంట్ అని ప్రజెంట్ ఏనా అని వచ్చేస్తాడు మా ఎన్ఎస్ సార్. క్లాస్లో మేమందరము అరుస్తున్నప్పుడు కొట్టేస్తా కొట్టేస్తా అని చెప్పేస్తూ ఉంటాడు, కానీ ఎప్పుడు కొట్టని మా ఎన్ఎస్ సార్. మా అభి మా అందరి అభిన అభినందు
అభినందనలు చూపిస్తాపా
అభినందనలు చూపిస్తే చూపిస్తాపా అంటూ కోరుకు కోరుకుంటూ శుభాకాంక్షలు చెబుతూ
హృదయాంజలి సార్కి పెడుతున్నారు.
హృదయాంజలి.
Good afternoon, all of you. I am studying tenth class. I am Sheikh Asif. Teaching the profession that create all others, all others professions. So happy Teachers Day to all my love, lovable teachers.
Very good.
A teacher life is a potter who gives to definite definite shape to clay. ఎటువంటి రూపం లేని మట్టి ముద్ద లాంటి స్టూడెంట్ని గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషిలా మార్చే పాటర్ లాంటి వాడు teacher.
A teacher is like a doctor who who cures of the ignorance of student. స్టూడెంట్లో ఉండే అజ్ఞానం అనే లోపాన్ని నయం చేసే డాక్టర్ లాంటి వాడు teacher.
Poem on teachers. Thank you, teachers. You are so kind. You gave me joy and peace of mind. You helped me dream. You gave me hope.
Listen.
You gave me hope. You taught me so I would not move. You you gave me strength. You gave me strength so I can see. So I can see a future that looks looks really bright. Thanks for showing me the light. Happy Teachers Day. Thank you one and all.
జీవితాన్ని విద్యార్థుల జీవితాన్ని మలిచి మలిచేది గురువులే కావ మనకు తుది శ్వాస వరకు గురువులని పూజించాలి. పూజనీయులైన గురువులందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు.
Okay, good.
అమ్మా నాన్నలు మనకు పుట్టుకనిస్తే అజ్ఞానాంధకారమైన నా జీవితంలో మూడవ నేత్రాన్ని తెరిపించేది గురువు అని, తల్లిదండ్రుల ప్రేమ అనే అమృతాన్ని పంచితే విద్య అనే జ్ఞానమృ జ్ఞానామృతాన్ని పంచేది గురువు అని, శైవ దశలో తల్లి నడక నేర్పితే జీవితంలో నడక నేర్పేది గురువు అని, అమ్మ ఒడి విడి బడిలో చేరితే ఆ బడి అనే గుడిలో ప్రత్యక్ష దైవాలు గురువు అని, గురువు అని మా పూర్వీకులు ఎప్పుడో పెద్దలు గురువులు ఎప్పుడో చెప్పారు. గురు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని ఆనాటి నుండి ఈనాటి వరకు చెబుతూ అందుకు నేనంటున్నాను, బతకలేని బడిపంతులు ఆనాడైతే, బతికెరిగిన బడిపంతులు ఈనాడైతే, బతుకు బాట నేర్పిన వాడు ఎన్నుడవునా గురువే గురువే గురువే. అటువంటి గురువులందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు.
Like, comment, share and subscribe. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.